మహిళలు సరే సరే okay, మహిళలు మహారాణులు, పచ్చనైన ప్రతి కథకు తల్లి వేరు పడతులు, భగ్గుమనే కాపురాల అగ్గిరవ్వ భామలు, ఇంటి దీపమై వెలిగే ఇంధనాలు
This evening we are conducting Women Empowerment meeting in the village of Kachapur.
అవును
ఇంపులు, కొంప కొరివిగా మారే కారణాలు కాంతలు. మహిళలు మహారాణులు, మహిళలు మహారాణులు.
మళ్ళొకసారి. మహారాణులు, మహారాణులు.
అభాగ్యులు ఉన్నారు. ఎంతోమంది పిల్లలు డబ్బు ఎక్కువై తల్లిదండ్రులకు బుక్కెడు బువ్వ పెట్టిన వాళ్ళు ఉంటారు చూడు, అసొంటి వాళ్ళు మన కాచాపూర్ వాళ్ళు కూడా ఆడ ఉన్నారు. వాళ్ళను కూడా చేరదీస్తుందంటే, అంటే ఆమె కడుపులో పుట్టిన మమ్మల్ని కాదు, ఆమెకి ఏ సంబంధం లేదు, ఏ కులమో ఏ మతమో ఏ జాతో ఏది పట్టించుకుంటలేదు, ఎవరు లేరయ్యా అంటే చాలు ఆమె చీరదీస్తుంది. అంత మంచిది మా అమ్మ. ఒక్కసారి చప్పట్లు కొడుతున్నా మా అమ్మకు. నిజంగా అలాంటి మంచి మనసు అది అందరికీ ఉండాలనేది నేను ఆశపడతాను. నిజంగా ఇంతసేపు చాలా విషయాలు విన్నారు. ఆ, మేము కూడా చిన్నగా మీ అందరితో పాటు కలిసి ఉండాలని సంతోషంగా మహిళలు, మా ఆవిడకి ఏంటంటే బాధ, మొగోళ్ళు అంటే ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా బార్ష.
అవునా? అందులో ఏం తేడా లేదు, ఉందా చెప్పండి? అమ్మ మీకు సాయంత్రం అయినా మాకు పొద్దునైతుంది అని అంటే మీరు ఈ దేశంలో ఉన్నట్టు కాదు. మన రొటీన్ లైఫ్ కాబట్టి కొంచెం సేపు మనం ఆడితే మనకి ఏమవుతుందంటే కొంచెమన్నా ఆనందం వస్తుంది. అవునా? వస్తుందా లేదా? మనం ఆనందంగా ఫీల్ అవుతాం అందరం కలిసి ఆడి. ఈ అక్క గేమ్స్ ఆడేది చూసి ఊరుకుంటూ వచ్చింది కదక్క, నేను పిలిచినావా అక్క? అట్లాంటివే మనం సమస్యలు రాకుండా ఆపలేం. ఆపుతామా బ్రదర్ చెప్పండి? ఆపలేం. ఈ బ్రదర్ మాకు మంచి సపోర్ట్ చేసింది. మీ పేరు? Naveen. You can sit anywhere, if you want to sit in chair you can. సరే, ఈ సమస్యలు అనేటివి వర్షం లాంటివి, మనం ఆపనికి మనం ప్రయత్నిస్తే ఓడిపోతాం, కానీ ఖచ్చితంగా దీని నుంచి మనం బయటికి రాగలుగుతాము. ఎట్లా అనంటే, చూసి చూసి వాళ్ళ అమ్మ టీవీ చూస్తుంటే వెనకాల రోకలు బండతోనొచ్చి ఒక్కటి నెత్తి మీద వేస్తే తల్లి అక్కడికక్కడే మరణించింది. అంటే పిల్లలకి మనం ప్రేమిస్తూనే భయపెట్టాలి, పిల్లలకి అన్ని ఇస్తూనే దాని విలువేందో చెప్పాలి, పిల్లలకి అన్ని దయచేస్తూనే మనము మనం ఆ రూపాయి ఎట్లా పుట్టిందో దాని కష్టమేందో మనము చెప్పాలి. అలా మనం పిల్లల్ని పెంచుకోవాలి. మూడవది అత్తామామలు, లేదంటే మన తల్లిదండ్రులు. దీని గురించి నేను కొంచెం సేపు మాట్లాడితే జాగ్రత్తగా వినండి. ప్రతి ఇంట్లో ఉండే పోరే అత్త కోడల పోరు. అవునా? అవునా? అవునన్న ఒకసారి గట్టి చప్పులు కొట్టండి, చప్పులు చప్పులు కొట్టండి. అవునట.
వినబడుతుంది చప్పట్లు, అందరు గట్టి కొట్టండి. భక్తి పాపం ఎంత విస్తరించిందో తెలుసా? అక్రమ సంబంధం కలిగిన ఆ స్త్రీ పిల్లలు అట్టొస్తున్నారని పిల్లల్ని చంపేసే రోజుల్లో మనం బతుకుతున్నాం. అక్రమ సంబంధం కలిగిన ఆ స్త్రీ భర్త అడ్డొస్తుందని భర్తను చంపేసే రోజుల్లో మనం ఉంటున్నాం. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన మనల్ని చూస్తున్నాడు, మనం చేసే ప్రతి పని ఆయన చూస్తున్నాడు. ఆ భయం మనలో ఉంటే మనం ఏ తప్పు చేయక బ్రతుకుతాం. ఫారెన్ కంట్రీస్ లో ఇంకా పాపం దారుణమైంది. పది రోజులు ఒక పురుషుడితో ఉండొచ్చు, ఆడు నచ్చకపోతే ఇంకొకటి దగ్గరికి వెళ్ళొచ్చు, ఆడు నచ్చకపోతే ఇంకొకటి దగ్గరికి వెళ్ళొచ్చు, ఇలా ఎందరి దగ్గరికన్నా వెళ్ళి పడుకోవచ్చు. ఎంత పాపం కదండి. ఇంత పాపం విస్తరిస్తే
అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలుచుకో. అమ్మలోని విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుక, బయటపడ్డ రోజు తలుచుకో. తొమ్మిది నెలలు మోసినాది, ఊపిరి కూదినాది. తొమ్మిది నెలలు మోసినాది, ఊపిరిని కూదినాది, ఊడిగం నీకు చేసినాది, ఊడిగం నీకు చేసినాది, ఉపవాసం ఉన్నది, ఉత్తగా నీవు ఊడి పడలేదు. ఓ అమ్మ కొడుక, పురిటి బాధలు నువ్వు పడలేదు, ఉత్తగా నువ్వు ఊడి పడలేదు. ఓ అమ్మ కొడుక, పురిటి బాధలు నువ్వు పడలేదు. కొడుక బయటపడ్డ రోజు తలుచుకో. ఆలి నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారు. ఆలి నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారు. నేడు అమ్మను అలకజేయకు, నేడు అమ్మను అలకజేయకు, ఆకలితో మార్చి చంపకు, పేగు తెగిన బంధమున్నదిరా. ఓ అమ్మ కొడుక, అమ్మ మనసును గాయపరచకురా. పేగు తెగిన బంధమున్నదిరా. ఓ అమ్మ కొడుక, అమ్మ మనసును గాయపరచుకురా.
వెన్నెల రాత్రుల్లో గోరు ముద్దలేవి ఓ తల్లి, నీ జోల పాటలే కంటికి కునుకే రాదమ్మా. ఓ తల్లి, నీ జోల పాటలే కంటికి కునుకే రాదమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, మువ్వబెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, ఓ తల్లి లాలనకు.
మహిళలు మహారాణులు, మహారాణులు, మహిళలు మహారాణులు, మహిళలు కాచాపురాలు.